వడగళ్ల వర్షం వల్ల దెబ్బతిన్న పంట పొలాల్ని పరిశీలించారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. నష్టపోయిన రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం దేవుని తండా పరిధిలో శనివారం రోజున వడగళ్ల వర్షం వల్ల దెబ్బతిన్న పంట పొలాల్ని ఆదివారం రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పరిశీలించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా పరిధిలో నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకుంటామన్నారు. కొన్ని ప్రాంతాల్లో ముప్పై శాతం, కొన్ని ప్రాంతాల్లో యాభై శాతం పంట నష్టం వాటిల్లిందని నిన్నటి రోజు పంట నష్టం సమాచారం రాగానే కలెక్టర్తో మాట్లాడి సంబంధిత అధికారులకు తెలియజేయడం జరిగింది. కోతకు వచ్చిన పంట పొలాలు నష్టపోవడం బాధాకరం. ప్రభుత్వ పక్షాన రైతాంగాన్ని ఆదుకుంటామన్నారు. నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల సహాయాన్ని అందిస్తాం. గత ప్రభుత్వం వడగళ్ల వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోలేదు. ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. క్షేత్రస్థాయిలో జిల్లా పరిధిలో ఉన్న అధికారులను ప్రతి మండలంలో నష్టపరిహార నివేదిక తయారు చేయాలి. రెండు రోజుల్లో గ్రామంలో సమగ్ర విచారణ జరిపించి రిపోర్టు ప్రభుత్వానికి అందజేయాలి. నిన్నటి రోజున అసెంబ్లీలో కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు చెప్పడం జరిగిందన్నారు. నష్టపోయిన రైతుల పూర్తి వివరాలు ప్రభుత్వానికి అందిస్తే ఎకరానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, మాజీ Z P T C Nagam Kumar, Rudrangi market chairman Jalakala Tirupati, నాయకులు పొద్దుపొడుపు లింగారెడ్డి, మూసుకు ముకుందారెడ్డి, బొడిగి అనిల్, నాగరాజు, నాగయ్య, సోమ్లాల్, రాజయ్య, జలపతి, శ్రీనివాస్, సాయి, కరీం రైతులు పాల్గొన్నారు.
నా పొలము మొత్తం రాలిపోయింది సార్. అది కోతకొచ్చిందే మొత్తం భూమి పాలు అయిపోయింది. రెండు రోజులు కొట్టింది వర్షాలు, పెద్ద పెద్ద రాళ్లే పడ్డాయి. ఏం లేకుండా లాగోడి సుధా రాకుండా అయిపోయినాయి. మిషన్ తప్పే ట్రాక్టర్కు, మందులకు అన్నిటికీ ఏది తప్పకుండా ఇప్పుడు ఉన్న నాలుగిత్తులకు సుధా మిషన్ పెట్టింది పోయారు. ఆ మిషన్ కలుగుతున్నాయి పైసలు, దేనికి ఏం లాభం లేదు రైతులకు. రైతు మాత్రం మొత్తానికి నాశనం అయిపోయారు ఈ రాళ్ళకు. ఏ నాడు లేనిది ఇవి ఈసారి మాత్రం మా దేవుని తండ, తెలపతి తండ, సనుగుల ఏం లేకుండా అయిపోయింది ఈసారి. జర కొద్దిగా మాత్రం మనిచ్చి మాకు మాత్రం దయ చేయాలి.
అయిపోయినా మేము కౌలుకు చేసి ఐదు ఎకరాల పొలం ఒక్క ఇత్తు లేకుండా కళ్ళకు రక్తం వచ్చేటట్టుగా మొత్తం సత్యనాశనం అయిపోయింది సార్. దేవుంది అందరు పెద్దలకు నమస్కరించి అంటున్నాం, మాకు మాత్రం సహకారం ఏమన్నా అంది పోసిన లాభం లేదు. అది చూసిన దానికి చూడబుద్ధి అయితే లేదు సార్.
అలా.
రాత్రి మొన్న పడినటువంటి రాళ్లవానకి తక్కువే ఉంది, కానీ రాత్రి ఒక దేవునితండలోనే నాలుగు వందల ఎకరాల పైనే నష్టం జరిగినట్టుగా ప్రాథమిక అంచనాలో తేలింది. ప్రభుత్వం దృష్టికి ఈ ప్రిలిమినరీ అంచనాలు పంపించి తర్వాత రైతు వారీగా సమగ్రంగా సర్వే చేసి నష్టపరిహారం సంబంధించినటువంటి వివరాలన్నీ ప్రభుత్వానికి అందజేసి ప్రభుత్వం ద్వారా సహకారం చేస్తామని రైతు సోదరులందరికీ.
చందుర్తి మండలంలో అదేవిధంగా వేములవాడ కాన్స్టిట్యున్సీలో కూడా ఈ యొక్క వడగళ్ల వాన వల్ల నిన్నటి రోజున ఈ తనుల దేవుని తండా సంబంధించినటువంటి గ్రామంలో చాలా వరకు కూడా పంటలు వడగళ్ల వానకు నష్టపోయిందని నిన్నటి రోజునే మేమంతా కూడా ఇక్కడ అధికార యంత్రాంగంతో పాటు అందరం కూడా పరిశీలించినప్పుడు మళ్ళీ నిన్న సాయంత్రం.
పక్షాన రైతాంగాన్ని ఆదుకోవడం జరుగుతుంది. ఎకరాకు పదివేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గత పదేళ్లలో వడగళ్ళ వల్ల నష్టపోతే ఎవరు కూడా ఎకరాకు రూపాయి కూడా రాని సందర్భం, ఆ రోజు అనాపైస కూడా రాపోతుంది. అంతకుముందు రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వడగండ్ల వల్ల నష్టపోయిన వారిని వారికి ఆ రోజు ఇచ్చేవాళ్ళం. మధ్యలో పది సంవత్సరాలు లేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అకాల వర్షము, అపార నష్టము వడగళ్ళ వల్ల జరిగినటువంటి వారికి తప్పనిసరి ఇవ్వాలని చెప్పని మనం గత సంవత్సరం అక్కడక్కడ ఇబ్బంది పడ్డట్టు రైతులకు, నష్టపోయిన రైతులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా నేను ఏడీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రాత్రి కూడా ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం. క్షేత్రస్థాయిలో ఇతర మండలాల్లో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులను కలెక్టర్ గారు కూడా పరిశీలనకు వెళ్ళి లేదంటే ఇతర అధికారులను కూడా సమన్వయం చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. మీరు ఈ రెండు రోజుల లోపల ఈ రోజు రేపు ఈ గ్రామాలలో ఎక్కడైతే ఇబ్బంది ఉందో వాటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి పంపాలని చెప్పని నిన్నటి రోజే గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రాత్రి అసెంబ్లీలో ఇలా జరిగిందంటే వెంటనే ప్రతిపాదనలు పంపని చెప్పి అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. గత సంవత్సరం ఇచ్చినాం, ఇప్పుడు కూడా ఈ రెండు మూడు రోజులు ఇలా జరుగుతూ ఉందంటే ఈ రోజు ఉదయమే, నిన్నటి రోజు అసెంబ్లీలో చెప్పిన మాట, ఈరోజు ఉదయమే అధికారులకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ పంట నష్టం జరిగింది వెంటనే ఆ నివేదికను పంపని చెప్పని కూడా అసెంబ్లీ ద్వారా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వ్యవసాయ శాఖ అధికారులు ఈ రెండు రోజుల లోపలనే ఎక్కడైతే నష్టం జరిగిందో మరి రైతుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ ప్రభుత్వానికి అందించ అందించాలని చెప్పని వారికి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎకరాకు పదివేల రూపాయలు ఇచ్చేటువంటి బాధ్యతని ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట. ఎవరికైనా రైతుకు చేతికి వచ్చే పంట ఆ తల్లి బా మాట్లాడుతున్నప్పుడు బాధేస్తూ ఉంది, చేతికి వచ్చిన పంట ఈ విధంగా పోయి పోయింది అనేటువంటి బాధ అనేది అది దానికి రేపు లగోడికో లేకపోతే ఇతరత్ర కూడా ఉపయోగపడడానికి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి అనేటువంటి మాట వారి నోట్లకే వస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా రైతు ప్రభుత్వం, రైతు రాజుగా చూడాలనుకున్న ప్రభుత్వం, రైతుకు అందుకే రెండు లక్షల లోపు రుణమాఫీని కూడా చేసిన సందర్భం, కొత్తగా రుణాలు కూడా ఇప్పించేటువంటి సందర్భం, రైతుకు సకాలంలో మరి ఎరువులు ఇవ్వడం కానీ నాణ్యమైన విత్తనాలు ఇవ్వడం ఇవన్నీ కూడా చేసుకుంటూ పోయినప్పుడు ఈ పంట బీమాకు సంబంధించి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడి పంటలకు చేతికొచ్చే సమయంలో వడగళ్ళ వర్షం వల్ల కానీ ఎదురుగాల వల్ల పోయినటువంటి వారికి కూడా ఆదుకోవడానికి పంట బీమాను కూడా తీసుకుని రావాలని చెప్పని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్న అంశాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తూ రైతుకు అండగా నిలబడతాం. రైతుకు ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఇబ్బందిని అధిగమించేటువంటి బాధ్యతను ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, రేవంత్ రెడ్డి గారి సర్కార్ అన్నమాట. ఎందుకంటే రైతు ప్రయోజనాలకు పెద్దపీట వేసేది మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చినా కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఆందోళన నేను గమనించిన, రైతుల ఆందోళనను అవగాహన చేసుకున్న, ఏదైతే చేతికొచ్చిన పంట పోయిందనేటువంటి భావన కాబట్టి రైతులు తప్పనిసరిగా ప్రభుత్వ పక్షాన్ని ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ వెంటనే నివేదికలు అందజేయాల్సిందిగా వ్యవసాయ శాఖ అధికారులు తెలియజేస్తా ఉన్నాను.